హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ thanks అండి. అదేవిధంగా లైక్ చేసిన వాళ్ళందరికీ thanks అండి. వీడియోలోకి వెళ్తే ఫస్ట్ మ్యూజికల్ చైర్ లాంటిది కళ్ళకు గంతలు కట్టి పెట్టారండి. అది కూడా ఇంకో అది కొంచెం కామెడీగా అనిపించింది చూడడానికైతే. ఎందుకంటే అది ప్రేరణ వచ్చి దాని మీద పడిపోవడం, ప్రేరణ మీద వచ్చి రోహిణి పడిపోయింది, చూడడానికి కొంచెం కామెడీగా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ ప్రోమో కనుక తీసుకుంటే థర్డ్ ప్రోమోలో ఏమైందంటే అండి, నిఖిల్కి గౌతమ్కి మధ్య కొంచెం గొడవ అయింది. ఫస్ట్ వచ్చేసి అవినాష్ విష్ణుప్రియ నిఖిల్ అనుకొని నామినేట్ చేసినట్లు అనిపించింది నాకు. ఎందుకో వాళ్ళిద్దరూ ఒకే పాయింట్ మీద నామినేట్ చేశారనిపించింది. అదే గౌతమ్ నాగార్జున గారిని డిస్రెస్పెక్ట్ చేసినట్లు, చెప్పేది విననట్టు అన్నాడు కదా, దానికి తను సారీ కూడా చెప్పాడండి. కానీ అదే పాయింట్ తీసుకొచ్చి ఇక్కడ నామినేషన్ చేస్తున్నారు వీళ్ళు చేసే. అంటే అక్కడ వీకెండ్లో ఏది చెప్తారో అది వీళ్ళకి స్ట్రాంగ్గా అనిపిస్తే అది ఏమైనా మనకు మంచి జరుగుద్దేమోనని ఆ పాయింట్ మీద వీళ్ళు నామినేట్ చేస్తారు. వీళ్ళు అదృష్టం కొద్దీ వీళ్ళు ఎలిమినేట్ అవ్వకుండా ఉండేసరికి అదే పాయింట్ కరెక్ట్ అనుకుంటున్నారు, కానీ అది రాంగ్ అండి. అదే ఇక్కడ విషయం ఏంటంటే గౌతమ్కి ఆడియన్స్ సపోర్ట్ ఉందన్నమాట. కానీ వీళ్ళ వీళ్ళు ఏంటంటే అదే పాయింట్ ఇక్కడ నామినేట్ చేస్తున్నారనమాట. మొత్తానికి రాంగ్ ట్రాక్లో వెళ్ళిపోతున్నారనమాట. ఆ పాయింట్ అలా చేయకుండా ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి పృథ్వీ పృథ్వీ వెళ్ళిపోయిన తర్వాత విష్ణు ఏం చేస్తుందంటే నాగార్జున సార్ ఏం చెప్పారో అదే పాయింట్ మీద నామినేట్ చేస్తుంది. నెక్స్ట్ అవినాష్ వచ్చి విష్ణుప్రియ నామినేట్ చేశాను, నువ్వు గేమ్ సరిగా ఆడలేదంటే నేను బాగానే ఆడాను ఆడినంత వరకు అనేసరికి ఒకటే తను ఒకటే అన్నాడు, ఆడే విధానం అనేది కరెక్ట్ కాదు, నువ్వు ఆడినా ఎఫెక్ట్ పెట్టినా ఆడే విధానం అనేది కూడా కరెక్ట్గా ఉండాలి అన్నాడు. ఎందుకంటే పృథ్వీతో పెట్టు గేమ్ ఆడినప్పుడు తను ఫౌల్స్ ఆడారు, అదే కీ తాళం చేయి వేయి రాంగ్ కీ ఇచ్చి అక్కడ వేసాడు కదా, ఆ గేమ్లో తను అసలు ప్రశ్నించలేదనమాట. అది కూడా ఆడే విధానమే కదా, కరెక్ట్గా ఆడాలి కదా, ప్రశ్నించాలేదు కదా అన్నట్లు వచ్చిందనమాట పాయింట్. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ వచ్చేసి గౌతమ్ని నామినేట్ చేసింది, డిస్పెక్ట్ డిస్రెస్పెక్ట్ చేసావన్నట్లు. దానికి నాకు పర్మ అక్కడే సారే అన్నారు కదా నన్ను, ఇంకా అదే ఏముంది అక్కడే పనిష్మెంట్ వచ్చినట్లు కదా అని గౌతమ్ అంటున్నాడు. నెక్స్ట్ వచ్చేసి యష్మిని వాడుకున్నావు అన్నట్లు గౌతమ్ అన్నాడు. ఎందుకన్నాడంటే నిఖిల్ని ఆ పాయింట్ గౌతము అని ఒక మాట అన్నాడు అనమాట. నువ్వు ఈ అసలు నిఖిల్ నామినేషన్స్ మొత్తం పక్క వాళ్ళ గురించే ఉంటాయి, తన గురించి అసలు తను ఎప్పుడూ నామినేట్ చేయడు. వాళ్ళ మదర్ చెప్పింది కూడా అదే, కానీ అతను పట్టించుకునే స్థితిలో లేడనమాట. ఎప్పుడు పక్క వాళ్ళ గురించి నామినేట్ చేస్తున్నాడు. నాగార్జున సారు గురించి నువ్వు అలా అన్నావు, నువ్వైతే డిస్రెస్పెక్ట్ చేయొచ్చు, మరి పృథ్వీ నేను నిన్ను వాడు వీడు అన్నాడని నన్ను నువ్వు చెప్పలేదని నన్ను అన్నావు అంటే ఇంకా దానికి ఒకటే పాయింట్ అన్నాడు అనమాట తను. నేను ఆల్రెడీ సారీ చెప్పాను అంటే నువ్వు చెప్పవు, నీదే కరెక్ట్ అనుకుంటావు అన్నట్లు చెప్పాడు. అలా కాదు, నువ్వే యష్మిని వాడుకున్నావు గేమ్కి అన్నట్లు అన్నాడు. అది కొంచెం రాంగ్ రాంగ్గా పోర్ట్రేట్ అవుతున్నాను అన్నమాట. కానీ ఆ పదం వాడకుండా గేమ్ కోసం నువ్వు వాడుకున్నావు అంటే బాగుండేది. ఎందుకంటే నిఖిల్ ఫస్ట్ నుంచి మీరు గమనిస్తే ఫస్ట్ సోనియాని గేమ్ కోసం వాడుకున్నాడు, తర్వాత సీతని, తర్వాత నయనికాని, తర్వాత వచ్చేసి యష్మిని, వీళ్ళందరినీ పృథ్వీని, వీళ్ళందరినీ గేమ్ కోసం తను వాడుకుంటాడు కంపల్సరీ. చూసే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఆ పాయింట్ అలా అని చెప్తే బాగుండేదని నాకు అనిపించిందండి. గేమ్ కోసం నువ్వు యూజ్ చేసుకుంటున్నావు అంటే బాగుండేది. గౌతమ్ కొంచెం అలా అనేసరికి ఇంకోసారి ఆ పాయింట్ అంటే బాగుండదు, ఇంకోసారి అంటే తేడాగా ఉంటుందని అన్నాడు అనమాట. అదే పాయింట్ సీత అంటే ఏం చేయలేప్పుడు సోనియా అన్న ఏం చేయలేదు, కానీ గౌతమ్ మీదకి మాత్రం వస్తున్నాడు అనమాట. ఎందుకంటే కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది కదా ఇక్కడ వచ్చేసరికి, ఎవరు ఫస్ట్ వస్తారు ఎవరు సెకండ్ వస్తారనే టెన్షన్ ఉంటుంది కాబట్టి ఆ మాత్రం టెన్షన్ ఉంటుంది. ఇదండి ఈ రోజున వీడియో. నాకు కొంచెం నిఖిల్దే కొంచెం తప్పు అనిపించింది, ఇప్పుడు వరకు లేదా ఆ ఫైర్ అనిపించింది. మనదాకా నటిస్తున్నాడా అంటే ఆ నిఖిల్ నిజమే ఈ నిఖిల్ నిజమే అంటే రెండు నిజమే అన్నట్టు తను మాట్లాడుతున్నాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.